శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అంకముజేరి శైలతనయాస్తనదుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున నవ్వలి చంకబళింపబోయి ఆవంక కుచంబుగానక అహివల్లభుహారముగాంచి వే మృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని కొంతున్ అభీష్ట సిద్ధికిన్. అల్లసాని పెద్దనగారు పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలె వరుల పెద్దనవలెనా అన్నాడు కవిచౌడప్ప. ఏమనాలయ్యా మరి? పెద్దనలాగా కవిత్వం చెబితే పెద్ద అనాలి గాని ఎద్దనవలె మొద్దనవలె గ్రద్దనవలె కుందవరపు కవిచౌడప్ప. ఎద్దు మొద్ద మొద్దు గద్ద అనాలి గాని పెద్ద అని అనాలంటే పెద్దనలాగా కవిత్వం చెప్పాలి అన్నాడు. అంత గొప్ప కవి అల్లసాని పెద్దన. ఆయన మనుచరిత్రము స్వారోచిషమనే కావ్యాన్ని ప్రారంభిస్తూ ప్రారంభంలో ఈ పద్యం చెప్పాడు. పార్వతీ పరమేశ్వరుల యొక్క స్వరూపము. గణపతి చిన్న పిల్లవాడు, పాలుదాగే పిల్లవాడు గణపతి. ఆయన్ని ఒళ్ళో తల్లి ఎత్తుకున్నది. ఒకవైపు పరమేశ్వరుడు ఉన్నాడు, ఈ వైపు అమ్మవారున్నది. ఉంటే ఆయన మామూలుగా పర్యాయపీతము అంటారు. ఒకవైపు తాగిన తర్వాత పిల్లవాడు ఇంకోవైపు పాలు తాగాలనుకుంటాడు. ఇలా ఒకవైపు ఎడమవైపు అమ్మవారు కాబట్టి పాలు తాగాడు. శైల తనయాస్తనదుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టన్, మళ్ళీ తొండముతో ఇంకోవైపు తాగడానికని ఇలా తొండముతో లాగుతూ ఉంటే అక్కడ స్తనము కనపడక ఏం కనపడుతున్నది అంటే ఒక మృణాళాంకురములాగా కనపడుతూ ఉన్నది, పాము ఉన్నది యువతల స్వామివారి ఆభరణము. అర్ధనారీశ్వర స్వరూపములో ఇటువైపు శంకరుడు కాబట్టి కుడివైపు సర్పం ఉన్నది. ఈ సర్పాన్ని చూసి దాన్ని లాగుతూ ఉన్నాడు తొండముతో. ఎందుకు అంటే మృణాళము పద్మము యొక్క తామర తూడు ఉంటుంది చూసారా, అది కూడా మెత్తగా తెల్లగా ఇలాగే ఉంటుంది. ఏనుగు లక్షణం ఏమిటి? తామర తూళ్లను లాగి తింటూ ఉంటుంది. అలా ఇది తామరతూడులాగా ఉంది, ఇక్కడ నాకు పాలు దొరకటం లేదు, తామరతూడు దొరికింది అని దాన్ని లాగుతూ ఉన్నాడట. వే మృణాళాంకుర శంకనంటెడు గజాస్యుణ్ణి కొల్తూ అభీష్ట సిద్ధికిన్. అటువంటి గణాధిపతి లీలాభ్రమను నటిస్తూ ఉన్న, నిజంగా ఆయనకు తెలియదా అది అర్ధనారీశ్వర తత్వమని?
తాను అటు సర్పాభరణాన్ని లాగుతున్నానని ఆయనకు అంత తెలియదా? కానీ లీలాభ్రమను బాల్య విచేష్టన్, ఆ బాల్యములో ఉన్నారు కాబట్టి ఆ లీలా నటనను అభినయిస్తూ ఉన్నటువంటి ఆ గజాస్యుణ్ణి నేను అభీష్ట సిద్ధికై కొలుస్తున్నాను అన్నాడు. అద్భుతమైన దృశ్యం ఇచ్చాడు పెద్దనగారు. గణపతి గురించి ఎన్ని లీలలు చెప్పుకున్నా, ఎన్ని వైభవాలు చెప్పుకున్నా అవి ఇంకా ఇంకా చెప్పవలసియే ఉంటాయి. ఒకప్పుడు అద్భుతమైన విషయం మనము చెప్పుకుంటే, భృశుండి అని ఒక మహర్షి ఉన్నాడు. భృషుండు అతడు. ఈ మహాత్ముడు ఎవరు, ఈయన ఏమిటి, ఇంత మహాత్ముడు ఎవరు అని మనం తప్పక తెలుసుకోవాలి. గణాధిపతి యొక్క వైభవము తెలుసుకోవాలి అంటే మనము భృశుండుడి చరిత్ర తెలుసుకోవాలి. ఈ భృశుండు ఆ మహర్షి యొక్క చరిత్ర తెలుసుకోవాలి అంటే మనము దండకారణ్యములోకి వెళ్ళాలి. దండకారణ్యములో ఒక ఘోరమైన ఒక కైవర్తకుడు, అంటే ఏమిటంటే బోయవాడు. వాడు ఆ బోయవాడు ఇంత అంతా క్రూరుడు కాదు. మామూలుగా బోయవాడంటే ఏదో పక్షులను కొట్టి ఆ పక్షులను ఆహారంగా తీసుకోవటమో అమ్ముకోవటమో ఇలాంటి వాడు. కానీ ఈ కైవర్తకుడున్నాడే, ఈ బోయవాడు పరమ క్రూరుడు. వీడు ఎంతటి క్రూరుడంటే వాడు ఆ పక్కనే ఉన్న గ్రామములో ఉన్నాడు నిజానికి దండకారణ్యానికి రాకముందు. ఆ ఊళ్ళో వాడు చెయ్యని దొంగతనము లేదు, వాడు చంపని వ్యక్తి ఆ ప్రతి కుటుంబములోనూ ఎవరో ఒక వ్యక్తిని సంహరించిన వాడే వీడు. అంత క్రూరాత్ముడు. ఇటువంటి క్రూరాత్ముడు ఇంకా ఊరు వదిలి తప్పనిసరి అయిన పరిస్థితుల్లో అరణ్యానికి వచ్చాడు. అడవిలోకి వచ్చినా కూడా ఈ దురాత్ముడు వీడి దుర్మార్గాలకు అంతు లేదు. కనపడిన ఆ దారిలో వెళుతూ ఉన్న ఏ కుటుంబము కాని ఏ వ్యక్తి కాని ఒకడు ప్రయాణించడానికే భయము. ఆ కుటుంబమును కుటుంబమును సంహరించేవాడు. దారిలో కనపడ్డ వాళ్ళందరినీ సంహరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనము, వాళ్ళ శరీరాల మీద ఉన్నటువంటి ఆభరణాలు అన్నీ దొంగిలించి ఇంటికి తీసుకెళ్లేవాడు. తీసుకెళ్లి తన భార్యకు అలంకరించి వాడు ఆనందిస్తూ ఉండేవాడు. ఈ దొంగ సొమ్మును వేరే పేరు పెట్టి ఊళ్ళో అమ్మి అలా వచ్చిన ధనముతో వాడు భోగలాలసుడై జీవిస్తూ ఉండేవాడు. వాడికి లేని దుర్లక్షణం అంటూ లేదు. సకల అవలక్షణములకు ఆలవాలముగా క్రౌర్యానికి ప్రతిరూపమా వీడు. క్రూరత్వము దుర్మా దుష్టత్వము అనేది ఎట్లా ఉంటుందయ్యా, ఒక బొమ్మ గీయండి అంటే వాడి బొమ్మ గీయాలి, కైవర్తుడి బొమ్మ.
అంతటి క్రూరుడు వాడు. ఇలా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. వాడి క్రౌర్యమునకు పరాకాష్ఠగా ఏమిటంటే, వాడు ఏదో చిన్న చిన్న పశువులను వాటిని వీటిని పక్షులను సంహరించటమే కాక క్రూర మృగములను సైతము సంహరించేంత క్రూరుడు వాడు. ఒకనాడు ఒక క్రూర జంతువును సంహరించడానికి వాడు అడవిలో తిరుగుతూ ఉండగా వాడి పాపము పండింది. ఇహ అలా ఒకదాన్ని సంహరించబోతూ ఉండగా అది గురి తప్పిపోయి వాడు కింద పడ్డాడు. ఆ పడటముతో అక్కడ ఒక గర్తము, ఒక గుంత ఉండడముతో వాడు అక్కడ పడడము, వాడికి కాలు చాలా పెద్ద నొప్పి పెట్టి గట్టిగా నడవలేక ఎలాగో ఆ గుంత నుంచి బయటికి వచ్చి వాడు కష్టపడి అలా కుంటుతూ కుంటుతూ ఆ దగ్గరలో ఒక సరోవరం కనపడ్డది, ఒక తీర్థము. ఆహా, ఇక్కడ ఈ తీర్థం కనపడినది అని అక్కడ వాడు దాహం తీర్చుకుని ఎందుకో వాడికి ఆ నీళ్లల్లో దిగాలనిపించి దిగి హాయిగా స్నానం చేశాడు. చేసి బయటకొచ్చాడు. ఇలా వచ్చి రాగానే అక్కడ ఒక మునీశ్వరుడు కనపడ్డాడు. ఆయన పేరు ముద్గలుడు. ముద్గల మహర్షి కనపడ్డాడు. కనపడగానే వాడికి సహజ లక్షణము కదా, వెంటనే కత్తి తీసి నిన్ను చంపడానికి వచ్చాను, నిన్ను చంపబోతున్నాను అన్నాడు. అని అంటూ ఉండగానే వాడి భుజానికి ఉన్నటువంటి ధనుర్బాణాలు, చేతిలో ఉన్నటువంటి కత్తి ఒక్కసారి జారి పడిపోయాయి కిందికి. పడిపోతే వాడికి ఒక ఆశ్చర్యం కలిగింది. ఏమయ్యా, నిన్ను చంపుదామని నేను వస్తే నా కత్తి జారిపోయింది, ఊరికే భుజానికి వేలాడుతూ ఉన్నటువంటి ఈ విల్లు జారిపోయింది, వెనక ఉన్నటువంటి అమ్ములతో పాటు ఈ అమ్ముల పొది జారిపోయింది, ఏమిటో నాలో ఒక చిన్న మార్పు కలుగుతోంది అని అడిగాడు. ఒరే నాయనా కైవర్తక, నీవు చెయ్యని పాపమంటూ ఒకటి ఉందా ప్రపంచములో ఇప్పటి వరకు? దుర్మార్గానికి క్రౌర్యానికి మారుపేరు కదా నీవు. అయితే నీలో క్రమంగా ఒక మార్పు సంభవిస్తూ ఉన్నది అన్నాడు. వాడు వెంటనే కాళ్ల మీద పడ్డాడు. మహాత్మా, ఈ తీర్థములో, దాని పేరు గణేశ తీర్థము, ఈ గణేశ తీర్థములో స్నానము చెయ్యడము యొక్క మహాఫలమో, మిమ్మల్ని దర్శనము చేసినటువంటి మహాఫలమో, ఈ రెండూ ఫలాలో నిజంగా మీరన్నట్టుగా నాలో మార్పు కలుగుతూ ఉన్నది. ఎందుకో ఇంత క్రూరమైన పనులు చెయ్యటం ఎందుకా మనిషి? తన పొట్టబోసుకోవడానికి, తాను జీవించడానికి, తన కుటుంబానికి ఇంత అన్నం పెట్టడానికి ఇంతమందిని చంపాలా, ఇంతమందిని సంహరించాలా నా పొట్ట కోసము?
ఇంత అవసరమా అని ఒక వైరాగ్య భావన నాకు కలుగుతోంది. కానీ నాకు నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ గణేశ తీర్థములో స్నానము చేసినంత మాత్రాన, మిమ్మల్ని దర్శని దర్శించినంత మాత్రాన నాలో ఇంత మార్పు సంభవమా స్వామి, ఓ మహర్షి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాయనా, ఈ మార్పు సంభవమే. నీ యందు ఆ వైరాగ్య స్థితి ఈ నిమిషములో వచ్చినది కాదు. నీవు ప్రతి క్రౌర్యమైన పని చూస్తూ ఉన్నప్పుడు, ప్రతి ప్రాణిని సంహరిస్తూ ఉన్నప్పుడు నీలో ఆ చిట్ట చివరి నిమిషములో కలుగుతూ ఉన్నటువంటి ఆ వైరాగ్య భావన అంతా గూడు కట్టుకుని ఈ క్షణానికి నీవు ఇంత వైరాగ్య సంపన్నుడవయ్యావు. కానీ నీవు చేసిన పాపము మహత్తరమైనది. అది ఒక పట్టాన పోయే పాపము కాదు. నిన్ను ఏదైనా దానము, ధర్మము, యజ్ఞము ఇట్లాంటివి చెయ్యమని చెబుదామంటే పరమ క్రౌర్య సముపార్జితమైనటువంటి ధనము కదా నీ దగ్గర ఉన్నది అంతా. దానిచేత ఏ సత్కార్యము చెయ్యడానికి వీల్లేదు, చేసినా నిష్ఫలము, పైగా దుష్ఫలము కూడా. ఎందుకంటే అన్యాయార్జితం, న్యాయార్జితమైన విత్తం ఉండాలి. ఒక సత్కార్యము చెయ్యడానికి న్యాయార్జితమైన విత్తము ఉంటే అది ఫలమిస్తుంది, శీఘ్ర ఫలమిస్తుంది, శుభ ఫలమిస్తుంది. అందువల్ల నీ విత్తము దానధర్మాది యజ్ఞయాగాది క్రతు నిర్వహణకు పనికి వచ్చేది కాదు. కానీ నీకు ఒక రహస్యం చెప్తూ ఉన్నాను. నీ జన్మ తరించడానికి ఒక సత్కార్యము చెయ్యడానికి న్యాయార్జితమైన విత్తము ఉంటే అది ఫలమిస్తుంది, శీఘ్ర ఫలమిస్తుంది, శుభ ఫలమిస్తుంది. అందువల్ల నీ విత్తము దానధర్మాది యజ్ఞయాగాది క్రతు నిర్వహణకు పనికి వచ్చేది కాదు. కానీ నీకు ఒక రహస్యం చెప్తూ ఉన్నాను. నీ జన్మ తరించడానికి గణేశాయ నమః షడక్షరీ మంత్రము నీకు ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రాన్ని ఉపాసించు. ఎంతదాకా ఉపాసిస్తావు ఈ ఉపదేశింపబడిన మంత్రాన్ని అంటే, ఆయన తన దండము ఇలా మంత్రదండం ఉంది కదా చెయ్యి పెట్టుకుని జపం చేసుకోవడానికి, ఆ ముద్గల మహర్షి ఏం చేశాడంటే ఆ దాన్ని ఆ ముందు నాటాడు, ఇలాగ మట్టిలో చెక్కాడు ఆ దండమును. ఈ మంత్రదండము, నా మంత్రదండము ఎప్పుడైతే చిగురిస్తుందో అంతదాకా నీవు ఆసనము కూడా మార్చవద్దు, ఇలా నువ్వు చెయ్యాలి అన్నాడు. ఈ పాపము పోతే చాలు, ఒకటా రెండా ఎంతమంది ఎంత జీవహింస చేశాడో లెక్కలేదు. ప్రతి మానవుడు కూడా తన ఆహారము కోసము ఎన్నో రకాల జీవహింసలు చూస్తూ ఉంటాడు రోజు. అటువంటి వాళ్ళందరూ కూడా గణాధిపతి అనుగ్రహము పొందాలి. ఎందుకంటే ఎప్పటికైనా పాపము ప్రక్షాళన కావాల్సిందే.
ఎన్నని చంపుతూ పోతావు? నీ కడుపు తినడానికి అన్ని ప్రాణులను చంపాలా? ఒక పండగ రాకూడదు, ఒక పబ్బము రాకూడదు, అది రావటమే దోషము. అందువల్ల ఎన్ని ప్రాణులను హింసిస్తున్నాడు ప్రతి మానవుడు ఈ లోకంలో. ఇది మనకు కైవర్తుని చరిత్ర మనకు బోధించే మార్గము. సరే, ఏదైనా కూడా ఒక వెయ్యి సంవత్సరముల పాటు వాడు గణేశాయ నమః గణేశాయ నమః గణేశాయ నమః గణేశాయ నమః గణేశాయ నమః ఈ షడక్షరీ మంత్రాన్ని చేస్తూ గడిపాడట. చాలా చిన్న విషయమా వెయ్యి సంవత్సరాలు చేశాడు అంటే మహానుభావుడు. వాడు కావడానికి క్రూరాత్ముడే కావచ్చు. క్రూరాత్ముడజామీళుడు నారాయణయనుచు ఆత్మనందను విలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏ రీ నీ సాటి వేల్పులెందును కృష్ణ అన్నాడు కృష్ణ శతకంలో. క్రూరాత్ముడు అజామీళుడు, అజామీళుడు ఆజమీఢ అన్నారు. అటువంటి ఆజమీళుడు వాడు మహాక్రూరుడు. వాడు కొడుకు పేరు నారాయణ అని పెట్టుకున్నాడు. ఆ నారాయణ నారాయణ అని కొడుకును పిలవటంలో వాడు మహాపుణ్యాత్ముడైపోయాడట. చూసారా, ఆపదలోనైనా కూడా వాడొక్కసారి గనక భగవన్నామమును జపించినాడంటే ప్రామాదికముగా కూడా వాడు పుణ్యాత్ముడవుతాడన్నాడు. కానీ మనం అపారమైన పాపాలు చేశాం కాబట్టి ఇవి తరచూ చూస్తూ ఉండాలి. అలా ఎందుకు మామూలుగా ఒక మహానుభావుడు ఉన్నాడట, అందుకనే చాలా చెప్తారు కథ వేదాంతులు. ఒక మహానుభావుడు ఉంటే వాడు పాపం అన్ని పుణ్యకార్యాలు చేశాడు, అంత పుణ్యాత్ముడు వాడు. ఎప్పుడు ఎన్ని ఇంకా పరాకాష్ఠా స్థితిలో వాడు చెయ్యని పాపం అంటూ లేదు, చేశాడన్ని. ఇంకా చివరి ఘట్టం ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? వీడికి కనీసము ఆ టెంకాయ నార అది చూపిస్తే నార అని రెండు అక్షరాలన్నా నారాయణలో రెండు అక్షరాలంటే కూడా వీడు తరిస్తాడు కదా అని అది చూపించారట చివరి ఘట్టంలో. చూపిస్తే ఎందుకురా పీసు తెచ్చావు అన్నాడంట వాడు ఆ పుణ్యాత్ముడు. అంటే అప్పటికి కూడా వాడికి నారాయణ శబ్దములో సగము కూడా పలకలేదు. అంటే పలకదు. నీవు జీవితానికి ఏ సంస్కారాన్ని అలవాటు చేస్తావో నీ శిఖర స్థితిలో నీవు వెళ్ళిపోయే దశలో అదే మనస్సు నీకు ఉంటుంది. అదే విధమైనటువంటి మరు జన్మ మళ్ళీ నీవు పొందుతావు. అందువల్ల అది అద్యైవతే ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అన్నాడు. అద్యైవ మే విశతు మానస రాజహంస. ఓ స్వామి భగవంతుడా, ఇప్పుడే నీ పద పంజరం, నీ పదభక్తి అనేటువంటి పంజరమును ఈ మనస్సు అనేటువంటి చిలుక ఇప్పుడే చేరని భక్తి అనేది ఇప్పుడే అలవడని, దంతంబుల్ పడనప్పుడే, తనువునందారూఢి ఉన్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చరింపనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, చింతన్ నిన్ను తలంపగా వలయుగా శ్రీకాళహస్తీశ్వర. ఓ భగవంతుడా, నువ్వు ఏ పేరన్నా పెట్టుకో, గణపతి అని పెట్టుకో, కాళహస్తీశ్వర అని పెట్టుకో, మహావిష్ణు అని పెట్టుకో, దేవతాభేదము ఏమీ లేదు, తత్వమంతా ఒక్కటే. అందువల్ల అటువంటి భగవానుణ్ణి కీర్తించాలి అంటే వీడు వేయి సంవత్సరముల పాటు గణేశాయ నమః గణేశాయ నమః అంటూ కూచున్నాడు. ఏకాగ్రమైన మనస్సుతో, కళ్ళ వెంట ధారలు రాలుతూ కారుతూ ఉన్నాయి. అయ్యో, ఇంత పాపాత్ముడనే, ఇంత పాపము చేశానే ఓ గణాధిప, నన్ను ఎట్లా రక్షిస్తావు, నన్ను ఎలా కృప చూస్తావు, నన్ను ఏ విధంగా నీవు కటాక్షిస్తావు తండ్రి, ఇంత పాపాత్ముడనే అని వాడు మనోవ్యథతో ఆ ఆర్తిని మహాభక్తిగా మలచుకుని గణాధిపతిని సేవించాడు. ఇలా సేవించేప్పటికీ ఆ ఎదుట ఉన్నటువంటి ఆ మంత్రదండం ఏదైతే ఉన్నదో తపోదండము, అది నిజంగా చెక్క, ఎండిపోయిన చెక్క, అది చిగురించే వీలు లేదు. కానీ భక్తి మహిమ, భగవానుని మహిమ ఉంటే లోకములో సాధ్యము కానిదంటూ ఉండదు. మనకు పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి, ఏ కార్యమైనా సాధ్యమే. అప్పుడు అది చిగురించటం మొదలుపెట్టింది, చిన్నగా మొలకెత్తింది. ఆ చిగుళ్ళు తొడుగుతూ ఉన్నది ఆ మంత్రదండము. ఇలా మంత్రదండము చిగుళ్ళు తొడుగుతూ ఉండగా ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ముద్గల మహర్షి ఒక ఒకసారి ఆ దారిన వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉండగా ఆయనకు గుర్తు వచ్చింది, ఓహోహో, ఇక్కడ ఈ గణేశ తీర్థ సన్నిధానములో ఒకడు, ఒక పాపాత్ముడు కనబడ్డాడు కదా, వాడు మహానుభావుడుగా మారడానికి ఏదో మంత్రోపదేశం చేశాను కదా, ఆ గణాధిపతి అనుగ్రహము ఎంత ఫలించిందో, ఏ స్థితికి చేరుకున్నదో అని గుర్తు వచ్చింది ఆయనకు. మనస్సుకు వచ్చి ఒకసారి ఇటు అటు వెతికాడు. అక్కడ ఒక పెద్ద పుట్ట కనపడుతూ ఉన్నది. బహుశా వీడు యుగయుగాలుగా, ఎందుకంటే వేయి సంవత్సరాల పాటు, ఒకనాడు రెండాళ్ళు నెలపాటు కాదు, మనము గణపతి నవరాత్రాలు తొమ్మిది రోజులు చెయ్యాలంటేనే కిందు మీద అయిపోతూ ఉంటాం. కలియుగము కదా, యుగ ప్రభావము. అందువల్ల దీర్ఘమైన తపస్సులకు, దీర్ఘమైన వ్రతాలకు తావు కాదు. ఎందుకంటే మనస్సు నిలువదు. ఒరే ఏకాగ్రంగా పూజ చేసి ఉపవా ఉపవసించి తర్వాత రాత్రికి భోజనము చెయ్యరా అంటేనే పగలంతా ఉపవాసం అనేప్పటికీ వీడికి నరాలు నాడులు పట్టుకుపోతాయి. అసలు కూర్చోలేడు, నిలవలేడు, పడుకోలేడు, ఏం ఇంక పూజ ఏం చేస్తాడు వీడు, ఏమీ చేయలేడు. అందువల్ల ఏదో ఒకటి మాబోటి వాళ్ళని అడిగితే కూడా ఏం చెబుతుంటామంటే, నాయన ఏదో కొంచెం తిను, మరీ కడుపు నిండా ఆహారము తింటే నిద్రొస్తుంది, పూజ చేయలేవు, ఏకాగ్రత చెడుతుంది, అందువల్ల ఏదో కొంచెం వాడు అడగడమే అడుగుతాడు, గురువుగారు ఏదో ఇలాంటి నెయ్యి తిరుగువాత అయితే తప్పులేదు కదా గురువుగారు అంటాడు. అంటే వాడికి తినాలని ఉన్నవాడు ఇంకా నూనె కాకుంటే నెయ్యి ఇంకా మంచిది కదా, తింటే మంచిది నాయన, అందువల్ల నెయ్యి అయితే దోషం లేదులే అని మేము కూడా చెప్తాం. ఎందుకంటే శాస్త్రానికి కొంచెం పక్కకు రావటమే. ఎందుకు అంటే మరి వాడు అసలు పూజ అంటూ చెయ్యాలి కదా, వాడు నీరసించిపోయి ఏ పూజ చెయ్యలేక దేనికెక్కినట్టు మానవుని జీవితము. అందువల్ల వాడు తింటే తిన్నాడు పెద్ద దోషం కాదు, కానీ వాడు పూజ చేయటం గొప్ప విషయం. నియమము కొంచెం నియమోల్లంఘనం ఉన్నా వాడు పూజ చేసినది గొప్ప విషయము కదా. అందువల్ల ఆ పూజకే ప్రాధాన్యం ఇస్తాము. అందువల్ల వాడు అడగడాన్ని బట్టి సలహా కూడా అలాగే ఇస్తారు ఎవరైనా కూడా. మంచిది నాయన, అది నెయ్యి అయితే పర్వాలేదు తినవచ్చు, నూనె అయితే తినరాదు అని ఏదో చెప్తాము ఉదాహరణకు. సరే మంచిది, వాడు ఈ పని మొదలుపెట్టి అలాగే ఏదో పూజ చేస్తాడు. అలా తొమ్మిది రోజులు ఈ గణపతి నవరాత్రములలో గనక చెయ్యడం అయితే మహాద్భుతము. ఈ నవరాత్రులలో చేసేటువంటి వైభవము చాలా గొప్పది. ఇలా వేయి సంవత్సరాల పాటు చేశాడు మహానుభావుడైనటువంటి ఈ కైవర్తకుడు. చూశారా, వాడు కావడానికి మహాపాపాత్ముడే గాని వేయి సంవత్సరాల పాటు వాడు గణేశాయ నమః గణేశాయ నమః అని షడక్షరీ మంత్రాన్ని చేశాడు. మంత్రములలో షడక్షరీ మంత్రానికి చాలా ప్రాధాన్యం ఉన్నది. ఎందుకు ప్రాధాన్యం ఉన్నది షడక్షరీ మంత్రానికి? అసలు వాడు ఏమి సాధించాడు, ఈ కైవర్తకుడు ఏ విధమైనటువంటి అనుగ్రహాన్ని పొందాడు మనం తెలుసుకుందాం. అమ్మవారి యొక్క అనుగ్రహముతో తన బాల్యము నుంచే ఒక విశిష్టతను సర్వదేవతా అనుగ్రహముతో సమానమైన అనుగ్రహము లోకానికి ప్రసాదించగలిగినటువంటి గణాధిపతి యొక్క దివ్య చరిత్రను మనము తెలుసుకుంటూ ఉన్నాం. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఇవాళ స్వామివారికి విశేషముగా పూజలు చేసి మనము ఆ స్వామివారి కథా విశేషాలను తెలుసుకుంటూ, గుంజీలు ఇష్టము, దూర్వాంకురాలు ఇష్టము స్వామికి, అటువంటి పూజను చెల్లించి ఇంకా ఇంకా మనము విశేషాలు తెలుసుకుందాం. జయోస్తు.